హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ నేమ్ వచ్చేసి Kavya sweet home channel. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఈరోజు సాటర్డే అనమాట. పూజ కూడా చేసేసుకున్నా, క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి కరివేపాకు అయితే తీసుకొస్తూ ఉన్నాను అనమాట. కోరికతో ఆ చెట్టునైతే ఇంటి ముందే నాటుకున్నామండి. మంచిగా పెద్దగా అయిపోయింది. మా చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఆ కరివేపాకు సరిపోతూ ఉందన్నమాట. అందరికీ కూడా తొందరగానే పెద్దగా అయిపోయింది. ఏ మొక్కలు ఉన్నా లేకున్నా కరివేపాకు అయితే మనకు దగ్గరలో ఉండాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని కూడా తొందరగా వెళ్ళి తెచ్చుకునేటట్టు ఉండాలి కరివేపాకు. అలా ఫ్రెష్గా వేసుకుంటేనే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే, నేను నైటు రైస్ పెట్టిన అన్నమాట. ఎవరు తినలేదండి, ఎక్కువ రైస్ తినము ఇంట్లో నైట్ డిన్నర్కి.
కాకపోతే
మిగిలిపోయిందనమాట. దానినైతే ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా.
వెల్లుల్లిపాయ
పేస్ట్ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నా. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా కరివేపాకు, ఎగ్స్ అలా రెడీ అయితే పెట్టేసుకున్నా. ఇలా మనం నైట్ మిగిలిన అన్నంతో చేసుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది అనమాట.
దీనిని
వేడి అన్నం పొడిగా వండుకొని చేసుకోవచ్చు. ఇలా నైట్ నాలాగా మిగిలితే కూడా చేసేసుకోవచ్చు అండి. ఇది మా అమ్మ రెసిపీ అనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఇలా కారపొడి అన్నానికి పట్టించి చేస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది అమ్మ చేసినప్పుడు అయితే. ఇలా కారం, ఉప్పు, ఇంకా పచ్చిధనియాల పొడి ఈ మూడు కలిపి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆ మూడింటిని మంచిగా అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఇవి మా చెట్లవేనండి, అలా ఎర్రగా పండిపోయినాయి అన్నమాట. అయినా పర్వాలేదు, వేస్ట్ చేయకూడదు కదా అని చెప్పేసి పచ్చిమిర్చి కొనుక రావట్లేదు, అందుకోసం ఎర్రగా ఉన్న పచ్చిమిర్చి ముక్కలనే వేసుకున్నా అనమాట. ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు అండ్ పసుపు ఈ మూడు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము అన్నం తాలింపు చేసినప్పుడు కరివేపాకునైతే ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకోండి. మంచిగా పిల్లలకి కూడా అన్నంతో సహా కడుపులోకి వెళ్తుంది అనమాట.
ఇలా
చిన్న చిన్నగా మనం కట్ చేసి వేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కరివేపాకు వేసినా కూడా ఏమి మనకి మంచిగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము పెద్ద పెద్ద ఆకులు వేసామనుకోండి, మన పెద్దవాళ్ళకైనా అన్నంలో మధ్యలో వచ్చినప్పుడు పక్కకు పెట్టేయాలనిపిస్తుంది, ఆ బాధ ఏమి ఉండదన్నమాట. ఇలా కట్ చేసుకొని వేసుకోండి, ఓకేనా. ఇలా టమాటా ముక్కలను కూడా వేసుకొని వాటిని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఆయిల్ తగ్గించి వేసుకున్నానండి, మీరు ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. నేను ఏ రెసిపీకైనా ఆయిల్ కొంచెం తగ్గించి వేసుకుంటా అనమాట. ఇలా తాలింపన్నం మనకి జలుబైనప్పుడు లేక జ్వరం వచ్చినప్పుడు చేసుకుంటే నోటికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇంకో కొంచెం ఆయిల్ ఎందుకు వేసిన అంటే అందులో ఎగ్స్ వేద్దామని చెప్పేసి, గిన్నె కంటుకపోతాయి కదా అట్లని చెప్పి ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నా. ఆ తర్వాత ఎగ్స్ వేసేసి కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసిన, మిరియాల పొడి. ఇట్లా మనం వేసామనుకోండి ఎగ్ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం టమాటాల్లో కూడా సాల్ట్ వేయలేదు కదా టమాటా ఆనియన్ ముక్కల్లో, అందుకోసం అందులో కూడా కొంచెం వేసేసిన అన్నమాట. మనం తినేటప్పుడు ఎప్పుడైనా టమాటా ముక్క నోటికి వచ్చినప్పుడు చప్పగా అనిపిస్తుంది కదా, అట్లా అని చెప్పేసి అందులోకి కూడా కొంచెం సాల్ట్ని అయితే వేసిన. ఇలా పొడి పొడి అయ్యేటట్టు మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇక ఆ అన్నాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులో మనం ఉప్పు కారం ఇక ఏమీ వేయడం అవసరం లేదు, డైరెక్ట్గా కలిపి పెట్టుకున్న రైస్ని వేసుకుంటే సరిపోతుంది. దీనిని కొంచెం వేడయ్యేంత వరకు కలుపుతూ వేడి చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నిమ్మకాయను, చిన్న నిమ్మకాయ రెండు ముక్కలుగా కట్ చేసుకొని రసాన్ని అయితే పిండుకుంటూ ఉన్నానన్నమాట. సమ్మర్ సీజన్లో అసలు నిమ్మకాయలు కూడా దొరకట్లేదండి. ఆ కాయ చిన్నగా ఉంది అయినా పర్వాలేదు, టమాటా వేసినాం కాబట్టి పుల్ల పుల్లగా బాగానే ఉంటుంది.
లాస్ట్లో
కొంచెం గరం మసాలా వేసుకొని ఇక మనము సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
వన్ మంత్
బ్యాక్ మీకు ఒక షార్ట్ వీడియో పెట్టిన నేను అందులో ఫ్రిడ్జ్ తీసుకున్నా అని చెప్పేసి మా వారు ఒక్కసారి అడగగానే నాకు ఫ్రిడ్జ్ కొనిచ్చిండు. నాకు చిన్న ఫ్రిడ్జ్ సరిపోవట్లేదండి, అందుకని చెప్పి పెద్ద ఫ్రిడ్జ్ కావాలని అడిగితే మా వారు తెచ్చిచ్చిండు అనమాట.
ఈ రోజులలో
కారం పొడి, పచ్చళ్ళు, ఇంకా చింతపండు అవన్నీ అట్టిగానే పాడైపోతున్నాయండి.
ఇంకా
పప్పులు, రవ్వలు, ఏదైనా పిండిలు అవన్నీ ఉన్నా కూడా కొంచెం పురుగు వస్తున్నాయి అన్నమాట. మీకు కూడా అంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను
దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి నా మనసులో అనుకుంటూ ఉన్నానన్నమాట, నాకు పెద్ద ఫ్రిడ్జ్ కావాలని చెప్పేసి. కాకపోతే మా వారిని ఎప్పుడూ అడగలేదు. కాకపోతే అడగగానే నాకు తెచ్చిచ్చినందుకు ఆయనకు చాలా చాలా thanks అండి మా వారికి అయితే. ఇలా ఏది అడిగినా కాదన్నాడు అనమాట. నాకు ఇష్టం ఉన్నది ఏదైనా నేను ఆలోచించి అడుగుతాను కాబట్టి అడగగానే తెచ్చిస్తూ ఉంటాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఇలా పెద్ద ఫ్రిడ్జ్ అయితే మాకు అవసరమేనండి, ఎందుకంటే మాకు కొంచెం రిలేషన్స్ కానీ సర్కిల్ కానీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఏవైనా సరుకులు తెచ్చుకున్నా కూడా నేను కొన్ని ఎక్కువ తెచ్చుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నాకు పెద్ద ఫ్రిడ్జ్ చాలా చాలా అవసరం అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను సైన్ పెడుతూ ఉన్నానన్నమాట. నేను పాత ఫ్రిడ్జ్ తీసుకున్నప్పుడు ఏమైందంటే కొంచెం వెనకాల డ్యామేజ్ వచ్చింది. నేను డ్యామేజ్ వచ్చినప్పుడు మా వారు నేను ఇద్దరమే ఓపెన్ చేసినాం, కానీ ఆ డ్యామేజ్ని చూడకముందే నేను సైన్ పెట్టినా అన్నమాట. అప్పుడు రిటర్న్ తీసుకోమంటే సైన్ పెట్టిన తర్వాత రిటర్న్ తీసుకోం మేడం, సైన్ పెట్టముందే మీరు చూసుకోవాలని చెప్పారు. అప్పుడు అది గుర్తొచ్చింది.
ఏందిరా ఇటు వస్తావా? అన్నీ ఉండొచ్చు కదరా, డాడీ ఒక్కడు కష్టపడతాడు.
అందుకోసం దీన్ని ఓపెన్ చేసిన తర్వాత బాగుందా లేదా అని చూసిన తర్వాతనే లోపల కూడా మొత్తం చెక్ చేసుకొని సైన్ పెట్టాలి.
పోరా
ఈరోజైతే అట్లనే పెట్టినా అన్నమాట నేనైతే.
పోనా అటు ఇటు.
మా బాబు కూడా ఉన్నాడు. పిల్లలకి చాలా హ్యాపీ కదండి ఏదైనా ఇంటికి కొత్త వస్తువు వస్తే ఎలా ఉంది అని చెప్పేసి. ఇంతకీ మీకు ఫ్రిడ్జ్ నేమ్ చెప్పలేదు కదండి, ఇది హైయర్ ఫ్రిడ్జ్ అన్నమాట. సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ ఫ్రిడ్జ్ అనమాట. చాలా పెద్దగా ఉంది. ఫోర్ డోర్స్ ఫ్రిడ్జ్ అనమాట. ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కాదు, ఫోర్ డోర్స్ ఉంటాయి. బాగుంది ఫ్రిడ్జ్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మీకు ఈ ఫ్రిడ్జ్లో నేను ఎలా స్టోర్ చేసుకున్నా, నేను ఎలా సర్దుకున్నా అనేది ముందు వీడియోస్లోనైతే ఖచ్చితంగా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఒక్క విషయం అయితే నచ్చలేదండి, ఫ్రిడ్జ్ కంపెనీ వాళ్ళు డెమో ఇచ్చే వాళ్ళని కొంచెం లేటుగా పంపించారు. పంపించిన అతను కూడా అంత క్లారిటీగా ఏమీ చెప్పలేదన్నమాట. అదొకటి నాకు నచ్చలేదన్నమాట. మా వారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ లేదన్నమాట. అదొకటి నచ్చలేదు. ఎంతో కొంత మా బాబు పిల్లలిద్దరూ తెలుసుకొని మరి దాన్ని యూజ్ చేసుకున్నాను తప్పితే డెమో వాళ్ళు అయితే వచ్చి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట.
అదొక్క విషయం అయితే నచ్చలే. ఓవరాల్గా ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది, స్టోరేజ్ కూడా చాలా బాగుందన్నమాట. ఎన్నైనా పెట్టేసుకోవచ్చు, అంత నచ్చిందనమాట మాకు కూడా. లాస్ట్లో మీకు డెమో అతను ఏం చెప్పిండు, ఎట్లా చెప్పిండు అనేది కూడా మీకు డైరెక్ట్ వాయిస్ ఓవర్ కట్ చేయకుండా మీకు అప్లోడ్ చేస్తాను.
రావడమే.
వన్ వీక్ వచ్చిరంటే అంత క్లారిటీగా చెప్పలేదు, తను కూడా ఇంకొకరికి ఫోన్ చేసి ఫోన్ మాట్లాడుకుంటూ మాకు ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.
పచ్చి అంటే నార్మల్ మోడ్, నార్మల్ మోడ్, హాలిడే, వెకేషన్ మోడ్ అంటే రెండు ఒకటేసారి అయితే అన్నట్టు. వెకేషన్ మోడ్ అంటే మీరు ఎటైనా ఊరికి వెళ్తారు కదా మేడం, ఇక్కడ పెట్టినా కూడా ఏం ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నట్టు.
ఆ. ఎక్కడుంది అది వెకేషన్ మోడ్?
హాలిడే అని ఉంది.
ఆ.
ఇక్కడ ఇట్లా వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది.
ఆ.
ఈ త్రీ సెకండ్లు ఒత్తి పట్టారు అనుకోండి, రెండు ఫ్రిడ్జ్ అవుతాయి.
ఉమ్.
ఇది ఒకటి డ్రి ఫ్రిడ్జ్, సారీ ఇది ఫ్రిడ్జ్, ఇది డ్రి ఫ్రిడ్జ్, సారీ ఇది డ్రి ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్.
ఉమ్.
రెండు ఒత్తి పడితే రెండు అవుతాయి. ఇది ఒత్తి పడితే కిందిది డ్రి ఫ్రిడ్జ్.
కిందిది డీ ఫ్రిడ్జ్ అన్నారుగా.
ఇది ఒత్తి పట్టిన అనుకోండి త్రీ సెకండ్ ఇటు ఉంది,
మన కిందిది కూడా ఫ్రిడ్జే కావాలంటే
అంటే నార్మల్ ఫ్రిడ్జ్ అయిపోతాయా?
నార్మల్ ఫ్రిడ్జ్ అవుతుంది, రెండు అవుతాయి.
టూ అవుతాయా, ఒకటే అవుతుందా?
ఈ త్రీ సెకండ్లు ఒత్తి పడితే టెంపరేచర్ అనేది దాన్ని బట్టి దాని అదే సెట్ చేసుకుంటుంది, మనం చేయాల్సిన పని. ఇక్కడ లాక్ సింబల్ ఉంది, త్రీ సెకండ్ ఇట్లా ఒత్తి పట్టుకుంటే రెండు అవుతాయి. ఇక్కడ ఉంది త్రీ మినిట్స్,
ఉమ్.
లాక్ సింబల్ పోయింది, అలారం వచ్చింది, రెండు అయినాయి. ఈ ఆప్షన్స్ ఏ పని
లాక్ ఉంటే డీ ఫ్రిడ్జ్ ఉన్నట్టు కదా, లాక్ లేకపోతే నార్మల్ ఫ్రిడ్జ్.
మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. ఓకే సార్, ఇది ఎంతసేపటి పడుతుంది కూల్ మొత్తం?
ఆ పైన అంతేనా?
వన్ అవర్, వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ ఆన్లైన్ ఉంచాలి ఇప్పుడు.
ఇప్పుడు మనం డీ ఫ్రిడ్జ్గా వాడుకున్నది బెస్ట్. కింద
నీకు ఎప్పుడైనా కావాలంటే అట్లా వాడుకోవచ్చు.
స్మెల్ వస్తాయి కదా మొత్తం.
ఫ్రిడ్జ్ అయితే మళ్ళీ ఖరాబ్ కావా ఏమన్నా?
ఫస్ట్ ఒక గంట సేపు ఇట్లనే ఉంచారు, గంట తర్వాత ఒక పది నిమిషాలు ఇట్లా డోర్ తీసి పెడితే స్మెల్ అనేది పోతుంది, పోయినాక వాడుకోండి.
ఇంకా గీ ఫజీ అంటే ఏంటిది? ఏబిటి ఫజీ
ఇది మీ టీ మొబైల్లో వైఫై ఉంది అనుకోండి, ఆ వైఫైతో కూడా దీని ఆప్షన్స్ చేసుకోవచ్చు.
ఏది? ఆ పైన ఆప్షనా?
పైన ఆప్షన్
కిందిది?
ఈ ఏబి అనేది ఇది ఉంది కదా మేడం, ఇది ప్రెస్ చేసిన కొద్దీ రెండు, ఇది ఒకటి పైది, ఇది కిందిది.
ఆ, ఆ.
ఇక్కడ టెంపరేచర్ అనేది చేంజ్ అవుతుంది చూసారా. ఇది పెడితే థర్టీ ట్వంటీ నైన్ అయింది, ఇది సెవెంటీ అయింది, రెండు అయినాయి. ఇప్పుడు
ఏబిటి అంటే?
ఎల్ఈడి అంటే అదే వైఫై, మీ ఫోన్లో ఒక యాప్ ఉంటుంది ఎల్ఈడి అని, మీ ఫోన్ దీంతో ఆపరేటింగ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే దాంతో ఆపరేట్ చేసుకోవచ్చా?
కానీ మళ్ళీ మీరు ఫ్రిడ్జ్ ఆన్ చేయాలంటే ఇక్కడికి వచ్చి ఆన్ చేసుకోవాలి, మీరు దూరికి వెళ్ళినప్పుడు పని చేస్తుంది.
అంటే ఇంకేముంటుంది ఆపరేటింగ్?
అది ఎక్కువ యూజ్ కాదు.
ఇవా?
ఇవే ఇక.
అదే రెడ్ రెడ్ కలర్.